హాయ్ అండి, welcome to Nithyavedam talks. ఇవాల్టి రెసిపీ వచ్చేసి karivepaku karam podi అండి. ఒక్క స్పూన్ వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మొదటి రెండు ముద్దలు తిన్నారంటే ఆహా సూపర్గా ఉంటుందండి. అలాగే ఎంతో హెల్దీ కూడా. అలాగే దోశ లేదా ఇడ్లీ వేటిలోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. బాణలి వేడి చేసుకొని అది వేడైన తర్వాత ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు ధనియాలు, పావు స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇవి నిదానంగా వేయించుకుంటేనే ఎంత వేగితే అంత టేస్ట్ మంచిగా ఉంటుంది కరివేపాకు పొడి. ఇవి వేగిన తర్వాత రెండు మూడు నిమిషాలు పడుతుంది వేగడానికి. వేగిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఇరవై వరకు వేసుకున్నాను. వాటిని కూడా రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు వేగిన తర్వాత ఒక గుప్పెడు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి, కడిగి నీడన ఆరబెట్టుకున్న తడి లేని కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో టు మీడియం వేయించుకోవాలి. కరివేపాకును ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఎక్కువగా వేయించి ఇందులో ఉన్న పోషక విలువలన్నీ నశిస్తాయి కాబట్టి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. చూడండి, ఇది వేగిపోయింది ఆల్మోస్ట్. ఇది వేగిన తర్వాత నేను ఇక్కడ ఇంకా రెండు ఆకులు వేసుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది వేగడానికి నాలుగు నుండి ఐదు నిమిషాలు పట్టింది నాకు. ఇప్పుడు మెంతి ఆకు అండి, ఇది కడిగి నీడన ఆరబెట్టుకున్న మెంతి ఆకు ఒక పిడికెడు వేసుకుంటున్నాను. అలాగే munagaku, ఇది కూడా కడిగి నీడన ఆరబెట్టుకున్న మునగాకండి. పచ్చివి దొరికితే అవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా అయిపోయింది, వేగిపోయినాయి. ఇందులో మనం వేసుకున్న ఆకులన్నీ చాలా పోషక విలువలు ఉన్నాయేనండి. munagaku కాల్షియం ఫుల్గా ఉంటుంది. అలాగే కరివేపాకులో ఐరన్ చాలా రిచ్గా ఉంటుంది. విటమిన్ సిఏ కూడా ఉంటుంది. కాబట్టి జుట్టును చాలా దృఢంగా ఉంచుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత దీంట్లోకి కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చింతపండు లేదా మామిడి ఒరుగులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇదిగో ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక ఇరవై వరకు వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. వెల్లుల్లిపాయలు తీసేసుకొని మిక్సీలో వేసుకొని ఒక జస్ట్ ఇట్లా రెండు సార్లు పల్సించుకుంటే సరిపోతుంది. మెత్తగా పౌడర్ చేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. కావాలంటే ఇందులో పల్లీలు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇది రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే. దోశ వేసుకునేటప్పుడు వేడి వేడి దోశ మీద ఇలా కొద్దిగా పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసి పిల్లలకి ఇచ్చారంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి చెప్పండి ఎలా కుదిరిందో. Thank you.